ఇప్పుడు దాకా మీ లైఫ్‌లో మీరు అంటే ఈ డే అసలు వచ్చుండొద్దు అనుకున్న డే ఏదైనా ఉందా?
ఆ! ఉంది.
ఏంటిది?
ఆహ్, హ్మ్. ఆహ్, టెన్త్ అయిపోంగానే హైదరాబాద్ రావాల్సొచ్చింది. ఇప్పుడు నేను చెప్పాను కదా! 'తేరి మేరి' ప్రొడ్యూసర్ అని. తను ఫస్ట్ ప్లాన్ చేసిన సాంగ్ కాదు యాక్చువల్లీ. షార్ట్ ఫిల్మ్స్ ప్లాన్ చేశారు. ఇన్ హౌస్‌కి తీసుకున్నారు నన్ను. మీరెక్కడో అక్కడ కొత్తగూడెంలో ఉంటే కుదరదండి. హైదరాబాద్‌లోనే ఉండాలి. రెగ్యులర్ షూట్స్ ఉంటాయి అన్నారు.
<coughs>
సో, ఇంకా మమ్మీ నాతో అన్నయ్యని, అమ్మమ్మని పెట్టేసి హైదరాబాద్‌లో రెంటల్ హౌస్ తీసుకొని నాకు ఉండడానికి అన్నీ ప్రిపేర్ చేసి, ఏవైనా గానీ ఇంట్లో ఎన్నైతే ఉంటాయో అన్ని సౌకర్యాలన్నీ ఇక్కడ హైదరాబాద్‌లో ఉంచేశారు నాకు. అన్నీ ఉన్నప్పటికీ డ్యాడీ, మమ్మీ ఉండరు గదా! అది చాలా అంటే చాలా నిజం. నేను అవి నా లైఫ్‌లో ఆ డేస్ ఇంకా రావద్దు నాకు మళ్ళీ. నేను ఉండలేను. <chuckles> ఆహ్, వస్తది. కొన్ని డేస్ మనం ఫేస్ చెయ్యాలి.
హుహు.
బట్ స్టిల్ హ్మ్. నేను ఆ డేస్ మళ్ళీ కోరుకోను. కష్టం. ఇవాళ బిజీ అవ్వబట్టికి అమ్మ నాతో ఉం ఉండాల్సొస్తుంది. <sighs>
ఏడవకు.
పర్లే పర్లే.
మా అమ్మకి నచ్చదు ఇట్లా ఇంటర్వ్యూస్‌లో ఏడవడం అది గాని.
<chuckles>
<chuckles> అది చాలా కష్టమండి.
అంటే అప్పుడు బాగా ఏడ్చేదనమాట. ఇంక హ్మ్.
నేను ఏడవకుండా పడుకునే నైట్ ఉండేది కాదది. ఆహ్, ప్రతిరోజు.
నేను రావడానికి కుదరదు. వాళ్ళ డ్యాడీకి మూడు షిఫ్ట్‌లు ఉంటాయన్నమాట.
హ్మ్.
Morning, second, night.
హ్మ్.
తనకి లంచ్ ప్రి అంటే బాక్స్ ప్రిపేర్ చేయాలి గదా! అని అమ్మతో అమ్మ, మా బాబు వీళ్ళున్నారు గదా! ఏం కాదన్నట్టు ఉంచితే ఏడ్చేది రోజు. అప్పటి వరకు బయటికి అంటే మీ అందులోటి <smacks lips> మేము ఒకరింటికెళ్ళడం మాకు తెలియదు.
హ్మ్. <chuckles>
ఎంతకి మేమే మా ఇంట్లో మేమే లోకం అన్నమాట.
ఓకే.
హ్మ్. మేము చుట్టాల ఇంట్లోకెళ్ళి వాళ్ళ ఇంట్లో గడపడం అట్లాంటివి ఏమి లేవు మా లైఫ్‌లో.
ఈవెన్ రిలేటివ్స్ ఉంటారు.
ఆ!
కాపోతే నాకు హ్మ్, ఫస్ట్ నుంచి డ్యాడీతో డిస్టెన్స్ అనేది ఏ రోజు లేదు. నా సమ్మర్ హాలిడేస్ వచ్చినా గాని నేను ఇంట్లోనే.
ఈమె పక్కన లేకుంటే వాళ్ళ డ్యాడీ పడుకునేవాళ్ళు కాదు. వాళ్ళ డ్యాడీ లేకుంటే ఈమె ఉండేది కాదు. అట్లా అంటే అట్లా ఉండేది.
హ్మ్.
సడెన్‌గా గ్యాప్ వచ్చేసరికి ఆమె తట్టుకోలేకపోయింది.
ఇంకో వరల్డ్‌లోకొచ్చేసినట్టు అయిపోయింది నాకు.
అది ఊరికే తలుచుకొని ఏడుస్తది. హ్మ్.
నీకిప్పటికి గూడా ఆ డేస్ తలుచుకుంటే ఏడుస్తున్నావంటే ఆ రోజుల్లో ఎంత ఏడ్చుంటావో.
నిజం చాలా నరకం. అమ్మో! <chuckles> ఆహ్, ఎందుకు ఇంత చిన్న ఏజ్‌లో ఇంత కష్టం ఎందుకిచ్చినావు దేవుడా అనిపిస్తది. ఇటు చూస్తే ఫీల్డ్ అంటే ప్యాషన్. ఈ ఛాన్సెస్ రావాలి చాలా.
మేము సరేలే అని వదిలేసి రావడానికి లేదు. ఇంకా వేరే జాబ్ ఏదన్నా అంటే ప్రైవేట్‌ది ఇదంటే వదిలేసి పూజ కోసం వచ్చి ఇక్కడ ఉండొచ్చు.
హ్మ్.
కానీ అది వదిలేసేది లేదు.
కానీ డ్యాడీకి ఇగ తట్టుకోలేక ఏ రోజన్నా కాల్ చేసి ఏడ్చినప్పుడు ఇంకా వచ్చేసేవాళ్ళు ఎమ్మటే. ఎమ్మటే బయలుదేరిపోయేవాళ్ళు డ్యాడీ. హ్మ్. అలా. <chuckles> ఆ!
ఇంత ఎమోషన్ ఉందయితే.
<chuckles>
కానీ నిజంగా ఒక జస్ట్ ఇమాజిన్ చేసుకుంటేనే తట్టుకోలేనంత ఏడుపొస్తుంది.
అవును.
ఫ్యూచర్ ఫ్యూచర్‌లో చాలా ముందుకెళ్ళాల్సొస్తుంటది. సో, నిజంగా పేరెంట్స్ మీకుండడము అలాంటి ఆహ్, ఇలాంటి పేరెంట్స్ ఉండడం చాలా గ్రేట్.
అవును.
ఎందుకంటే నిజంగా స్టవ్ వెలగడం రానీయకుండా అంతగా పెంచి, నీ ఇష్టానికి, నీ ప్యాషన్‌కి పక్క నుండి సపోర్ట్ చేస్తున్నారుగా. వాళ్ళ కోసం నువ్వేమన్నా మాటల్లో.
హ్మ్. వాళ్ళ కోసం నేనింకా అంటే ఏం చెప్పలేను. నా నా లైఫ్ లాంగ్ ప్రతిరోజు వాళ్ళకి thanks చెప్పుకుంటూ వచ్చినా అది చిన్నది. ఎందుకంటే డ్యాడీ నేచర్ నాకు తెలుసు గదా! ఆయన వాళ్ళ చెల్లెల్ని ఎట్లా పెంచారు, ఆయన ఏంటి అని అన్నీ తెలుసు. అట్లాంటి మనిషి ఇవాళ నేను కెమెరా ముందు కనబడతా, యాక్టింగ్ చేస్తా అన్నప్పటికీ ప్రతీది నాకు మించిన ఇంట్రెస్ట్ ఆయన పెట్టిండ్రు. ఇది నాకిష్టమని చెప్పినందుకు నాకు మించిన ఇంట్రెస్ట్ ఆయన పెట్టిండ్రు. సో, వీళ్ళకి ఇంకా నేనేం చెప్పలేను.